హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం MRI Scanner గురించి తెలుసుకుందాం. MRI Scanner అంటే మ్యాగ్నెటిక్ రెజొనెన్స్ ఇమేజింగ్. ఫిజిక్స్లో ఉండే బేసిక్ సూత్రాలను ఉపయోగించి ఇంజనీర్లు ఇవి డాక్టర్స్ కోసం తయారు చేశారు. MRI స్కానర్లో వచ్చే ఇమేజెస్లో ఉండే డీటెయిల్స్ని బేస్ చేసుకుని డాక్టర్స్ వాళ్ళ ట్రీట్మెంట్ని ప్లాన్ చేసుకుంటారు. ఈ వీడియోలో మనం MRI Scanner ఎలా పనిచేస్తుంది, దానివల్ల ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాం. సాధారణంగా ఎక్స్రే, సిటీ స్కాన్లలో మన బాడీలోకి రేడియేషన్ పంపిస్తారు. ఇలాంటి టైప్ ఆఫ్ స్కానింగ్ బోన్స్కి చాలా బాగా పనికొస్తుంది. కానీ ఎప్పుడైతే బ్రెయిన్ కానీ లేకపోతే ఏమైనా ట్యూ ట్యూమర్స్ ఉన్నాయో లేదా వాటిని తెలుసుకోవాలంటే MRI స్కాన్ మనకి చాలా బాగా పనికొస్తుంది. MRI Scanner అయస్కాంత శక్తి మరియు రేడియో తరంగాల ఆధారంగా పనిచేస్తుంది. మన బాడీలో ఎక్కువగా వాటర్ ఉంటుంది, అంటే హైడ్రోజన్ ఆటమ్స్ ఎక్కువగా ఉంటాయి. హైడ్రోజన్ ఆటమ్స్లో ఉన్న ప్రోటాన్స్ చాలా తక్కువ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ని కలిగి ఉంటాయి. కానీ ఎప్పుడైతే ఇవి బలమైన మ్యాగ్నెటిక్ ఫీల్డ్ పరిధిలోకి వెళ్తాయో ఈ ప్రోటాన్స్ అన్నీ ఒక లైన్లోకి ఏర్పడతాయి. సేమ్ ఇలాగే MRI Scanner బలమైన మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ని పేషెంట్ బాడీలోకి పంపించి ఈ ప్రోటాన్స్ అన్నీ ఒక లైన్లోకి వచ్చేలాగా చేస్తుంది. అప్పుడు స్కానర్ కొంత రేడియో ఫ్రీక్వెన్సీని విడుదల చేసి ఈ ప్రోటాన్స్ ఏవైతే ఒక లైన్లో ఉన్నాయో వాటి డైరెక్షన్ని కొంచెం ఫ్లిప్ చేస్తుంది. ఆ టైంలో ఏం జరుగుతుందంటే ఒక మ్యాగ్నెటిక్ రెజొనెన్స్ అంటే అయస్కాంత ప్రతిధ్వనులు ఏర్పడతాయి. రేడియో ఫ్రీక్వెన్సీ తీసివేసిన తర్వాత ఫోటాన్స్ తిరిగి వాటి స్థానంలోకి అవి వెళ్ళిపోతాయి. కానీ అవి అలా వెళ్ళేటప్పుడు చాలా తక్కువ అమౌంట్లో రేడియో ఎనర్జీని అవి విడుదల చేస్తాయి. ఈ రేడియో ఎనర్జీ ఫోటాన్ రూపంలో బయటికి వస్తుంది. దీన్ని స్కానర్లో ఉండే రిసీవర్స్ రిసీవ్ చేసుకొని ఒక కంప్యూటర్ సహాయంతో ఒక ఇమేజ్ లాగా దీన్ని తీసుకొస్తాయి. ఇలా మ్యాగ్నెటిక్ ఫీల్డ్ని, రేడియో వేవ్స్ ఎనర్జీలని పెంచుతూ తగ్గిస్తూ ఒకే పార్ట్ని డిఫరెంట్ డిఫరెంట్ లేయర్స్లో మనం ఇమేజ్ తీసుకోవచ్చు. ఈ imaging three D model create చేయడానికి మనకి చాలా ఉపయోగపడుతుంది. MRI స్కానర్లో ఉండే మ్యాగ్నెట్స్ చాలా పవర్ఫుల్. ఈ మ్యాగ్నెట్స్ని కూల్ చేయడానికి లిక్విడ్ హీలియంని వాడతారు. లిక్విడ్ హీలియం స్కానర్ని సున్నా డిగ్రీల వరకు కూల్ చేస్తుంది. ఈ విధంగా MRI స్కానర్ను ఉపయోగించి డాక్టర్స్ వ్యాధిని నిర్ధారణ చేస్తారు. M R I scanner brain, bones, spinal cord, abdomen A part అయినా కానీ MRI Scanner ఉపయోగించి మనం ఇమేజెస్ తీసుకోవచ్చు. సో గాయస్, ఇలా MRI Scanner పనిచేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఏమైనా పాయింట్స్ మిస్ అయి ఉంటే కింద కామెంట్ చేయండి. అండ్ మరిన్ని టెక్ అండ్ సైన్స్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు Raman. Thank you for watching.